సింపుల్గా టేస్టీగా టమోటా కొత్తిమీర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Revathi. Welcome to R K Kitchen and Vlogs. కొత్తిమీర పచ్చడికి కావాల్సిన పదార్థాలు: టమోటో, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, కొత్తిమీర. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి కాస్త ఆయిల్ వేసి పల్లీలు, శనగపప్పు, ఉద్దిబ్యాళ్ళు, ధనియాలు, జీలకర్ర వేసి వేపుకోవాలి. అలాగే ఇందులోకి పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, కాస్త కరివేపాకు వేసి వేపుకోవాలి. అలాగే టమాటా ముక్కలు, కొత్తిమీర వేసి వేపుకోవాలి.
ఇప్పుడు రుచికి సరిపడ ఉప్పు వేసుకోవాలి. మూత పెట్టి టమోటాలను మగ్గించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని కాస్త చల్లారాక మిక్సీ పట్టుకోవాలి. కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలి.
మరొక్కసారి స్టవ్ వెలిగించుకుని అదే కడాయి పెట్టుకుని అందులోకి ఆయిల్ వేసి పోపు దినుసులు, ఎండుమిర్చి, ఎర్రగడ్డలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఇందులోకి వేసి బాగా కలుపుకోవాలి.
అంతేనండి, సింపుల్గా టమోటా కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయింది. ఈ పచ్చడి దేనిలోకైనా బాగుంటుందండి.
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి అండ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for the watching.